మనకెంతో సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. డియర్ ఫ్రెండ్స్, మీకందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం క్షేమంగా ఉండటానికి దేవుడు మనకెంతో సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. ఎందుకు అనంటే భగవంతుడు సమస్త మానవులకు కూడా సహాయం చేస్తాడనే సంగతి మనకందరికి కూడా తెలుసు. కనుకనే మనము భగవన్నామ స్మరణాన్ని మనం నిత్యము చేస్తూ ఉంటాం. మరి ఆయా పద్ధతుల ప్రకారము నిత్యము మనము దేవుణ్ణి వెతుకులాడుతూ ఉంటాం. మరి దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. దేవుని కొరకు పరితపిస్తూ ఉంటాం. మరి దైవాన్వేషణలో మనమందరం కూడా సాగిపోతూ ఉంటాం. మరి ఇలాంటి దైవాన్వేషణలో మనం ఉన్నప్పుడు మరి ఆ దైవాన్ని మనం కనుగొన్నామా? ఆ దైవము మనకు సాక్షాత్కరించాడా అనేదే చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి విషయం ప్రియులారా. దేవుని గూర్చినటువంటి సమాచారాల్ని మనం తెలుసుకోవటానికి రకరకాలైనటువంటి ప్రయత్నాల్ని మనం చేస్తుంటాం. మన యొక్క మరి గ్రామాలలో, మన యొక్క వీధుల్లో మనము దేవుణ్ణి మనం సిద్ధం చేసుకునే వారం ఉంటాం. రెండు వేల సంవత్సరాల క్రితం పౌలు భక్తుడు ఏథెన్సు ప్రాంతంలో సంచారం చేస్తున్న సమయంలో ఆయన సంచారం చేస్తున్నప్పుడు ఏథెన్స్లో ఉన్నటువంటి దేవతా ప్రతిమలను చూస్తున్నప్పుడు ఆయనకు ఒక ప్రతిమ కనబడినటువంటిది ఉంది. అంటే ఒక బలిపీఠం నాకు కనబడింది అంటున్నాడు. ఆ యొక్క బలిపీఠం మీద ఏం రాయబడిందంటే తెలియబడని దేవునికి అని చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. అయితే భక్తుడు అంటున్నారు పౌలు, మీరు దేన్ని తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే మీకు ప్రచురపరుచున్నాను అంటున్నారు. చాలా పర్యాలు ఎన్నో సంగతులు మనం తెలియకుండానే వెళ్ళిపోతూ ఉంటాం. అంటే మనకు ఒక నమ్మకం ఉంటుంది, నేను ఇక్కడ చేరగలను, ఇక్కడికి వెళ్ళగలను, సరే భగవంతుడు సహాయం చేస్తాడు, భగవంతుడు దొరుకుతాడు అని మనం చూస్తూ ఉంటాం. అది చాలా పర్యాయాలు తెలియకుండానే మన జీవితాన్ని కూడా మనం ముగించేస్తూ ఉంటాం. అందుకనే మరి దేవుడిచ్చే ఆ శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాల్ని మనం పొందుకోలేకపోతుంటాం, నిత్య జీవాన్ని అనుభవించలేకపోతూ ఉంటాం.
మరి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మనిషిని ఆయుష్కాలము డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అని చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల్లో మరి జీవించిన జీవితం అంతా మనం పరిశీలన చేసినట్లయితే ఆయాసము దుఃఖము అని రాయబడినటువంటిది ఉంది. ఇలాంటి ఆయాసంతోనూ దుఃఖంతోనూ జీవిస్తున్నటువంటి మానవ జీవితంలో మరి ఒకనొక దినంన ఈ జీవితము ఎగిరిపోద్ది, అది త్వరగా గతించిపోతుంది అని దేవుని వాక్యంలో మరి రాయబడినటువంటిది ఉంది. నిజంగానే మనమందరం కూడా గతించిపోతామండి. ఎందుకంటే మనం చూస్తున్నటువంటి ఇక శరీరము, మరి మన ఆత్మకు నిలయమైనటువంటి శరీరము, మన జీవానికి నిలయమైనటువంటి శరీరము ఒకనొక దినాన శిథిలమైపోయినప్పుడు, అది పాడైపోయినప్పుడు, శరీరము పటుత్వాన్ని కోల్పోయినప్పుడు ఖచ్చితంగా మనం ఈ లోకాన్ని ముగించవలసినటువంటిదే. ఆ సమయంలో ఇంకా మనం అయ్యో అయ్యో ఇంతకాలం జీవించినాను, నేనేమి సాధించలేకపోయినానే అనే నిట్టూర్పు విడిచినప్పుడు కూడా దాని ద్వారా ఏం ఫలితం కూడా లేదు. ఎందుకనంటే సత్యాన్ని తెలుసుకోకుండానే ఈ లోకాన్ని మనం ముగించేసినటువంటి వారు ఉంటాం. కనుకనే మనము బాధపడుతూ ఉంటాం, అయ్యో అయ్యో అంటూ బాధపడుతూ ఉంటాం. అంటే చాలా పర్యాలు మనకి తెలియనటువంటి సంగతి ఏంటి అని అంటే సత్యం అంటే ఏంటో తెలియకుండా ఉన్నటువంటిది ఉంది. సత్యం అంటే దేవుడు అని తెలుసు, మరి ఆ దేవుడు ఎలాగుంటాడో మనకు తెలియదు, ఆయనకు లక్షణాలు ఏంటో మనకు తెలియదు. మరి సత్యంగా నడవటం అంటే దేవుని యొక్క పోలికల్లో నడవటం కూడా మనకి చేతకానటువంటి వారుగా మనం ఉండిపోయినాం. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతూ నేనే సత్యమును అని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. నేనే మార్గమును, నేనే జీవమును అని ఆయన పలికినటువంటి వారు ఉన్నారు. ఈ యొక్క చరిత్రలో నేనే అని చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి దేవాది దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. మరి ఆయన్ని కనుగొంటే మనం సత్యాన్ని కనుగొన్నట్లే, ఆయన్ని తెలుసుకుంటే మరి మనము సత్యాన్ని తెలుసుకున్నట్లే. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ యొక్క లోకంలో మరి నరావతారిగా సంచారం చేస్తున్నప్పుడు చివరి దినంలో ఆయన్ను జడ్జి గారి ముందు నిలబెట్టినప్పుడు జడ్జి గారు ఎన్నో ప్రశ్నలు వేస్తున్నారు. ఆ యొక్క జడ్జి గారి పేరు పిలాతు. పిలాతు అంటారు, నీవు యూదుల రాజువా అంటే అవును నీవన్నట్టే అని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, మరి నువ్వు రాజువైతే నీ రాజ్యం ఏది అంటూ పిలాతు అడుగుతున్నప్పుడు యేసుప్రభు వారు అంటారు, లేదు లేదు, నా రాజ్యము ఇహ సంబంధమైనటువంటిది కాదని చెప్పినారు. అంతేకాదు మరొక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మరి నా రాజ్యము ఇహ సంబంధమైతే యూదులు యూదులకు నేను అప్పగింపబడుకున్నట్లు నా సేవకులు పోరాడుదురు అంటూ మరి యేసుప్రభు వారు మాట్లాడుతున్నారు. అందుకనే ఆయన నా రాజ్యము ఇహ సంబంధమైంది కాదు అంటున్నారు. మరి పిలాతు మాట్లాడిన రీతిగా నువ్వు రాజు అంటే ఎస్, నేను రాజునే అని చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి ఎందుకు వచ్చినావు, why are you coming? ఈ లోకానికి యేసుప్రభు వారు ఎందుకు వచ్చినారు అంటే సత్యమునకు సత్యమును గూర్చి సాక్ష్యమవుటకు నేను పుట్టిందని యేసుప్రభు వారు చెప్పినారండి. సహోదరుడా సహోదరి, సత్యం అంటే దేవుడు అని మనకు తెలుసు, దేవుడు సత్యవంతుడని తెలుసు. అయితే ఆ దేవుడు ఎలాగుంటాడు చూపించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. తానే దేవుడికి ఈ లోకానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తులో ప్రత్యక్షమైందని దైవగ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. పిలాత్ అంటారు చివరికి సత్యం అంటే ఏంటి అని మనం మరి పిలాతు అడుగుతున్నటువంటి మాటలు చాలా విడ్డూరంగా ఉంటాయి. కనుక సహోదరుడా సహోదరి, సత్యము నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది, నిన్ను సత్య సంబంధిగా చేస్తూ ఉంటారు. ఎందుకనంటే దేవాది దేవుడు ఈ యొక్క బైబిల్ గ్రంథంలో సమస్తాన్ని కూడా మనకు ఎలాంటి అభ్యంతరం లేకుండా మనం అభ్యంతర పడకుండా ఉండటానికి ఆయన ఎన్నో విషయాల్ని తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యోహాను సువార్త పదహారు అధ్యాయంలోను మనం వస్తే, మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్తున్నాను. ఈరోజున మానవుడు అభ్యంతర పడకూడదు. దేవుని దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి ఎవరు కూడా అభ్యంతర పడకూడదని విషయాలు చెప్తున్నారు. ఏంటి యేసుప్రభు చెప్పిన సంగతులు ఏంటంటే, వారు మిమ్మను సమాజ మందిరంలో నుండి వెలివేదురు. చూడండి, మనుషుల్ని ఏం చేస్తారంట, మరొక మనిషి సమాజ మందిరంలోంచి వెలివేస్తారు అని యేసుప్రభు చెప్తున్నారు. జరగబోయే సంగతులన్నిటినీ కూడా మరి ప్రభువారు చాలా స్పష్టంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఈ రోజుల్లో కొన్ని దినాలుగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఆంధ్రవని, కర్ణాటక, అలాగే దేశ దేశాలన్నీ కూడా కలవరం చెందుతున్నటువంటిగా ఉన్నాయి. క్రూరమైనటువంటి మరణాన్ని ఆయన మరణించినటువంటి వారు ఉన్నారు. క్రైమ్ సీన్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతుంది. కానీ గవర్నమెంట్ ఏమో దాన్ని ఏదో మసిబుసి మారేడుగా చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. అంతే తప్పించుకోవటానికి రకరకాలైనటువంటి కుయుక్తులని ఆ ప్రభుత్వం వారు పన్నుతున్నట్టుగా కనిపిస్తున్నటువంటిది ఉంది. మెట్టుకు ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈ రోజున ఎందుకు ఒక మనిషిని మరొక మనిషి చంపుతున్నాడు?
ఇక్కడ చూసినట్లయితే వారు మిమ్మల్ని సమాజ మందిరంలో నుండి వెలివేయుదురు, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ సేవ చేయుచున్నాను అని అనుకుని కాలము వచ్చుచున్నది. ఏ కాలం అంటండి? ఎవరైతే ఎక్కువ హత్యాకాండ చేస్తున్నారో, ఒక దైవ సంబంధమైనటువంటి వ్యక్తిని ఎవరైతే చంపుతున్నారో, మరి వాళ్ళు ఏం మాట్లాడతారంటే, మా ధర్మాన్ని మరి స్థాపించడానికి, మా ధర్మాన్ని కాపాడుకోవటానికి మేమేం చేస్తున్నామంటే అధర్మవాదులు అనబడినటువంటి వారందరినీ మేము హత్య చేస్తున్నామని చెప్తూ ఉంటారు. ధర్మయుద్ధం అంటూ ఉంటారు. మతకాంక్షను రేకెత్తిస్తూ ఉంటారు. సత్యాన్ని సహించలేనటువంటి వారు, సత్యాన్ని ఒప్పుకోలేనటువంటి వారు, మరి సత్యాన్ని గ్రహించలేనటువంటి వారు, వీరినే మూర్ఖులు అని చెప్తూ ఉంటారు. కానీ సహోదరుడా సహోదరి, ఈ రోజున సత్యాన్ని చంపడానికి వెనకాడనటువంటి దినాల్లో మనమున్నాం. మిమ్మల్ని చంపు ప్రతివాడును దేవునికి సేవ చేస్తున్నానని చెప్పు కాలం వస్తుందని యేసుప్రభు చెప్తున్నారు. అది వచ్చేసినటువంటిది ఉంది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. అంతేకాదు, వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనక ఇలాగు చేయుదురు. ఎందుకు చంపుతున్నారు? మనిషిని మనిషి ఎందుకు చంపుతున్నాడు? మత విద్వేషాలు వచ్చినప్పుడు ఎందుకు ప్రాణహాని చేస్తున్నారు అంటే దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు, నిజ దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు, దైవత్వంలో ఉన్నటువంటి సారాంశాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. దేవుడు ఏం కోరుతున్నాడు, మానవుడు ఏమైనాడు, దేవుడు ఏమైనాడో తెలుసుకోలేనటువంటి అజ్ఞానంలో మానవుడు మగ్గిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి అవి జరుగు కాలం వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పుతున్నాను, మీరు జ్ఞాపకం చేసుకునేలాగా ఈ సంగతులు మీతో చెప్తున్నాను. నేను మీతో కూడా ఉంటేని గనుక మొదటనే వీటిని మీతో చెప్పలేదు అంటున్నారు. కనుక చూడండి, ఈరోజునే రెండు వేల సంవత్సరాలు అయిన తర్వాత మేము పదే పదే ప్రతినిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆహా, దేవుని యొక్క బుద్ధి జ్ఞానంలో బాహుళ్యం ఎంత గొప్పది, యేసుప్రభు వారు ఎంత చక్కగా చెప్పినటువంటి వారు ఉన్నారు, ఎంత సత్యంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఎవరైతే ఇక్కడ యేసుప్రభు శిష్యులతో ఆయన చెప్తున్నారు, మిమ్మల్ని చంపుతారు, ఖచ్చితంగా చంపుతారు, మీరు సత్య సంబంధులు కనుక ఖచ్చితంగా మిమ్మల్ని చంపుతారని యేసుప్రభు వారు చెప్తున్నారు. చంపడం మాత్రం కాదు, ఎందుకు చంపుతున్నారు? మా ధర్మాన్ని కాపాడుకోవటానికి మేము చంపుతున్నామంటూ ఉంటారు. చూడండి, వారికి తెలియకుండానే వారు నరహంతకులైపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. తెలియకుండానే వాళ్ళు ఇంకా కోపంలోనికి, పాపమని ఆ కోపంలోనికి దిగిపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఇది ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఈ రోజున మనమందరం కూడా ఒక సత్యాన్ని మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం.
ఐదవ వచనం చూస్తాం. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళుచున్నాను, నీవు ఎక్కడికి వెళుచున్నావని మీలో ఎవడునూ నన్ను అడగట్లేదు, కానీ నేను ఈ సంగతులు మీతో చెప్పునందున మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది. శిష్యులతో యేసుప్రభు చెప్పినారు, మిమ్మల్ని చంపుతారు అని చెప్పినారు. కనుక శిష్యులందరినీ కూడా చంపినారు, వారు హతసాక్షులైనారు. ఈరోజు నేటికి కూడా హతసాక్షులను మరి హతసాక్షుల లిస్టు పరంపర కొనసాగుతూ ఉన్నటువంటిది ఉంది. గతించిన సంవత్సరంలో మరి కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసినట్లయితే మిషనరీ అయినటువంటి గ్రహాం స్టెయిన్స్ గారిని చంపినటువంటి వారు ఉన్నారు. ఇంకా అనధికారికంగా ఎంతోమంది పాస్టర్స్ని, దైవజనుల్ని మరి మతోన్మాదులు చంపినటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నటువంటివి ఉన్నాయి. మరి ఇటీవలైతే మరి రాజమండ్రి ప్రాంతంలో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి ప్రవీణ్ పాస్టర్ గారి యొక్క ఆ శరీరము, పార్థివ దేహం అక్కడ కనిపించినటువంటిది ఉంది. కానీ అక్కడ సంగతులు చూస్తుంటే ఖచ్చితంగా అది హత్యనే అనిపిస్తూ ఉన్నటువంటిది ఉంది. కానీ ఇన్ని రోజులు అయిపోయినప్పుడు కూడా మరి ప్రభుత్వం చూడ అదే హత్య అంటారా లేకపోతే యాక్సిడెంట్ అని అంటారా అనేది తేల్చకుండా రకరకాల కథనాలను ప్రజల్లోనికి మరి చొప్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఆయన డ్రింకర్ అని ప్రసారం చేస్తున్నారు, అంతేకాదు ఆయన ఏదేదో చేస్తున్నారని రకరకాలైనటువంటి రూమర్స్ని పుట్టిస్తున్నటువంటి వారు ఉన్నారు. కానీ మెట్టుకు సత్యము ఎప్పటికీ కూడా నిలబడుతుంది ప్రియులారా. మనమందరము సత్యవంతుని ఎందున్నాము. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని దైవగ్రంథం సెలవిస్తుంది. రెండు వేల సంవత్సరాల క్రితము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు సత్యమును గూర్చి సాక్షిగా వచ్చి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి సర్వమానవ పాప పరిహార్థమై తన ప్రాణం పెట్టినటువంటి వారు ఉన్నారు. ఆయన చనిపోయినారు, పాతిపెట్టబడిన తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినాడు. నలభై దినములైన తర్వాత అందరూ చూస్తుండగా పరలోకమునకు ఆయన ఆరోహణమైనటువంటి వారు ఉన్నారు. It is truth, ఇది సత్యము. ఆయన కుంటివారికి కాళ్ళు ఇచ్చినాడు, మరి గుడ్డివారికి కన్నులు ఇచ్చినాడు, చెవిటి వారికి చెవులు ఇచ్చినాడు, మూగవారికి నోరిచ్చినాడు, కుష్ఠరోగులను బాగు చేస్తున్నాడు, సముద్రం మీద నడిచినాడు, చనిపోయినటువంటి వారిని ఆయన తిరిగి లేపినటువంటి వారు ఉన్నారు. నీళ్ల మీద ఆయన నడిచినాడు. మరి భూమి ఆకాశములను ఆయన గద్దించినప్పుడు, లేక నీటిని సముద్రాన్ని గద్దించినప్పుడు, గాలిని గద్దించినప్పుడు అవి ఆయన మాట విన్నట్లుగా చూస్తున్నాం. ఇలాంటివి ఎన్నో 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 మిరాకిల్స్, అద్భుతాలు ఆయన జరిగించినటువంటి వారు ఉన్నారు. ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏది కూడా పొలిపోలేదు ప్రియులారా. ఈ రోజున మరి ఆయన ఎందుకు వచ్చినాడు అనే ఒక పెద్ద ప్రశ్న, బిగ్ క్వశ్చన్ మనందరి మధ్య ఉన్నటువంటిది ఉంది. అయితే ఆయన పాపులను రక్షించడానికి వచ్చినారు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి లోకానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఇంకా మనము మాట్లాడుకోవాలి అని అనుకున్నట్లయితే మరి ఇది నా రక్తం అనగా సర్వ పాప పరిహారార్థమై చిందింపబడుచున్న నిబంధన రక్తమని యేసుప్రభువారే చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చినటువంటి వారు ఉన్నారు, లేఖనాల్ని నెరవేర్చినటువంటి వారు ఉన్నారు. మరి ఆయన సత్యవంతుడు, సత్యం మాట్లాడినాడు, సత్యాన్ని జరిగించినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున ఎవరైతే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచినారో వారి జీవితాల్లో క్రీస్తు యొక్క ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనమందరం కూడా అసత్యపు ఆత్మ, అబద్ధపు ఆత్మ, అలాగే గమనించినట్లయితే భ్రమపరచు ఆత్మ యొక్క స్వాధీనంలో మనం ఉన్నాము. చీకటి రాజు యొక్క స్వాధీనంలో మనం అందరం ఉన్నాము. అందుకనే మనిషికి మనిషి మరి సహించుకోలేకపోతున్నాడు. ఒక మనిషిని మరొక మనిషి ప్రేమించలేకపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి సత్యాన్ని ఒప్పుకోలేకపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అదేదైనా కావచ్చు, సత్యము సత్యమే కదండి. ఈరోజు సత్యాన్ని మనం అంగీకరించవలసినటువంటి వారు ఉన్నాం. మనం అంగీకరించినంత మాత్రాన అది సత్యం కాకపోదు. సత్యాన్ని అడ్డగించేవారు రెండు వేల సంవత్సరాలుగా ఈ ప్రపంచంలో పుడతానే ఉన్నారు, చనిపోతున్నారు, పుడతానే ఉన్నారు, చనిపోతూనే ఉన్నారు. అయితే సత్యం అలాగే నిలబడినటువంటిది ఉంది. సత్యానికి స్తంభముగా సత్యానికి స్తంభముగా ఈ లోకంలో క్రీస్తు సంఘము నిలబడినటువంటిది ఉంది. దేవుని బిడ్డలైనటువంటి వారు స్తంభాలుగా నిలబడినటువంటి వారు ఉన్నారు. ఇదనా జరుగుతున్నటువంటి మరి పరిస్థితులను గమనించినట్లయితే ఎంతో వేదన కలుగుతున్నటువంటిది ప్రియులారా. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తే, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. నిజంగా ఎంతో దుఃఖము, ఎంతో వేదన, మత మౌఢ్యము ఎంతగా పాతుకుపోయింది. మానవుని యొక్క ప్రాణానికి విలువ లేనటువంటి దినాల్లో మనమందరం ఉన్నటువంటి వారున్నాం. కనుక ఈ రోజున అసత్యములో, అసాంఘిక కార్యకలాపాల్లో, చీకటి శక్తుల ప్రభావంలో ఎంతకాలం జీవిస్తావు? ఇప్పటికైనా వెలుగులోనికి రా, వెలుగొద్దుకు రా. వెలుగొద్దుకు వస్తే నీ క్రియలు సత్క్రియలుగా చేయబడతాయి, నీ జీవితం మార్చబడుతుంది. మనిషిని జీవితాన్ని దేవుడు మార్చగలిగినటువంటి వాడు. ఇక్కడ గమనించినట్లయితే నీవు మారు మనసు పొంది ప్రతివాడును పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందినప్పుడు, అంటే ఒక దీక్షను నువ్వు చేపట్టినప్పుడు, యేసు నా పాపముల కొరకు చనిపోయినాడు, ఆయనే మార్గము, సత్యము, జీవమైనారు, ఆయన ద్వారానే తండ్రి వద్దకు రాగలము అని గ్రహించి యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా నీవు అంగీకరించినప్పుడు, నీ పాపముల కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసును నీ యొక్క జీవితంలో చేర్చుకున్నప్పుడు నువ్వు నూతన వ్యక్తిగా చేయబడతావు. నీ పాపములన్నిటినీ కూడా ఆయన క్షమించగలిగినటువంటి వాడు. అంతేకాదండి, పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది. అంటే హోలీ గోస్ట్ లేక హోలీ స్పిరిట్ అంటాం. పవిత్రమైనటువంటి ఆత్మ నీలోనికి వచ్చినప్పుడు మరి మీరు శక్తి పొందుదురని దైవ గ్రంథంలో రాయబడింది. అలాంటి ఎటర్నల్ స్ట్రెంగ్త్ ఈరోజు నువ్వు పొందుకోగలుగుతూ ఉంటావు. అప్పుడు నువ్వు సత్యంగా జీవిస్తూ ఉంటావు, సత్యంలో ఉంటావు, సత్యాన్ని ఒప్పుకుంటావు. అప్పుడు నువ్వు స్వతంత్రుడిగా చేయబడతావు. ఈరోజు నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సత్యమేవ జయతే అంటూ మనం రాసుకుంటున్నాం, కానీ సత్యము అనేది మన జీవితంలో లేదు. అసత్యంతో బ్రతకటం ద్వారా జయం అనేది లేదు ప్రియులారా. ఇప్పటికైనా మనమందరం కూడా ఈ విషయాల్ని గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఆ యొక్క ఆత్మ ఏం చేస్తుంది అని అంటే, అయితే నేను మీతో సత్యము చెప్తున్నాను, నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుదును. యేసుప్రభు అన్నీ కూడా సత్యము సత్యము సత్యమే మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఆదరణకర్తను పంపుతానంటున్నారు. మనల్ని ఆదరించేవాడు, మన పాపములు తీసివేసేవాడు. అంతేకాదు, ఆయన వచ్చి ఈ యొక్క ఆదరణకర్త వచ్చినప్పుడు, ఆయన మనలోనికి వచ్చినప్పుడు పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. ఎస్, I'm sinner అని ధైర్యంగా ఒప్పుకుంటావు. నీతి, ఓ అవును యేసుప్రభు నీతి అని ఒప్పుకుంటావు. అవును నేను మరి నాకు ఒక తీర్పున్నది అంటూ మరి మనము గ్రహించగలుగుతూ ఉంటాము. మరి ఈ రోజున ఇలాంటి నిరీక్షణ క్రైస్తవేతరులకు లేదు, క్రైస్తవులకు మాత్రమే ఇలాంటి నిరీక్షణ ఉంది. ఈ రోజున మారణకాండను సృష్టించవచ్చు క్రైస్తవులు, కానీ సమాజమంతా చెప్పుకుంటున్నట్టుగా నిజంగా వాళ్ళు శాంతి కాముకులండి. క్రైస్తవులు శాంతిని కోరుకునేవారు, ప్రాణాలను లక్ష్య పెట్టినటువంటి వారు. యేసుప్రభు చెప్పున్నారు, పశ్చిమ రానికి ఎలాగ చేసినాడు అలా ఎండిన దానికి ఇంకేం చేదురు. అవును, పశ్చిమరాను ఎవరంటే ప్రభు అనేటువంటి యేసుక్రీస్తు. ఆయనలో సత్యం ఉంది. ఆయనలో ఎవరు నేరాన్ని కనుగోలేకపోయినారు, ఆయనకి ఎవరు కూడా నేరస్థాపన చేయలేకపోయినటువంటి వారు ఉన్నారు. ఆయన మహాపరిశుద్ధుడు. అలాంటి మహాపరిశుద్ధుడు అయినటువంటి యేసుప్రభునే ఈ లోకము సిలువేసేసింది, ఈ లోకము చంపేసింది, చంపండి చంపండి అన్నది. ఈరోజున సత్యం చెప్తున్నటువంటి ఆయన శిష్యుల్ని చంపకుండా ఎలాగుంటుంది? అందుకే యేసుప్రభు చెప్తున్నారు, మిమ్మల్ని చంపే ప్రతివాడు కూడా దేవునికి సేవ చేయుచున్నాము అని చెప్పుకునే కాలం వస్తుంది అని రాయబడింది. కనుక ఈ రోజున ఎవరైతే ఈ యొక్క హత్యాకాండకు మేము హత్యాకాండగా భావిస్తున్నటువంటి ఈ హత్యకు ఎవరైతే బ్యాక్ బోన్గా ఉన్నారో వాళ్ళు ఈ రోజున ఏం చేస్తున్నారంటే సంతోషిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఓ మేము ఏదో చేసేస్తున్నాము, వాళ్ళ గొంతు మోగపోయేలా చేసేస్తున్నాము, మరి మా దేవుని పక్షంగా మేము పోరాడేస్తున్నాము అంటూ చంకలు కొట్టుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ అది జయం కాదు, అది పిరిగి పందలు చేసే ఆ పని.
ఎందుకనంటే ఆల్రెడీ వాళ్ళకి ఓటమి అనే భయం ఉంటుంది కనుక ఆ ఓటమి అనే భయాన్ని జీర్ణించుకోలేక సత్యాన్ని చంపేయటానికి ముందుకు వెళ్ళిపోతుంది ఈ లోకము. అన్ని రంగాల్లో కూడా, అన్ని స్థలాల్లో కూడా, అన్ని సమయాల్లో కూడా మరి శత్రువు చేస్తున్నటువంటి పని అదే. అయితే దైవ గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే ఎందుకు ఇలా చేస్తున్నారు వీళ్ళందరూ అంటే, లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు, లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు కనుక పాపమును గూర్చి నేను తండ్రి వద్దకు వెళ్ళటం వలన మీరు ఇక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు గనుక తీర్పును గూర్చి ఒప్పుకొన చేయను. కనుక లోకులు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారు కాదు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క సత్యస్వరూపమైనటువంటి ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. What is the truth? సర్వసత్యములోనికి వెళ్తావు. సత్యములోనే మాత్రమే కాదు, సర్వసత్యములోనికి నువ్వు వెళతావు. అంతేకాదు, ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినినో వాటిని బోధించి సంభవింపు సంగతులు మీకు తెలియజేయను. కనుక బోధిస్తాడు, పరిశుద్ధాత్మ నీకు బోధిస్తాడు ఏది మంచి, ఏది చెడ్డు, ఏది నువ్వు చేయాలి, ఏది చేయకూడదు, మరి నువ్వు ఎలా బ్రతకాలి, నీ హృదయాన్ని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి, నీ హృదయంలో ఉన్నటువంటి మాలిన్యం ఎంత ఉంది, ఈ మాలిన్యం ద్వారా నీవు ఎదుర్కొనబోయే తీర్పు ఎంత కఠోరమైనటువంటిది, వీటన్నిటినీ కూడా మరి పరిశుద్ధాత్ముడు సత్యస్వరూపమైనటువంటి ఆత్మ ఏం చేస్తాడంటే మనకి వాటన్నిటిని కూడా తెలియచేస్తూ ఉంటాడు. కనుక సహోదరుడా సహోదరి, ఈ రోజున మనము సత్యాన్ని తెలుసుకోవాలి, యేసు ప్రభుని తెలుసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. అప్పుడు మాత్రమే నువ్వు స్వతంత్రుడిగా ఉంటావు. ఈరోజు స్వతంత్రుడిగా మనం లేము. మన శరీరము పాపానికి అమ్మబడినటువంటిది ఉంది. ఈరోజు హత్య హత్య అంటే మేము చెప్తున్నాం కదండి. ఆ మరి ఆ హత్య చేయటానికి మరి కొంతమంది కొంతమంది అమ్ముడుపోయినటువంటి వారికి ఉన్నారు. మేము చేస్తామండి హత్య అంటూ మరి అమ్ముడుపోయినటువంటి వారికి ఉన్నారు. వాళ్ళు కొంత కిరాయికి ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. కనుకన హత్యాకాండ చాలా భయానకమైనటువంటిది. కనుక ఇక్కడ గమనిస్తే దైవ గ్రంథం సెలవిస్తుంది ఇరవై వచనం, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. ఈరోజున క్రైస్తవ సమాజం అంతా మరి గమనిస్తే ఏడుస్తూ ఉంది, ప్రలాపిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఎందుకంటే ఏదో వేదంతో లేక ఏదో పిరికివారమో అని కాదు, కానీ ఓ ఎంత ఘోరము, ఒక అద్భుతమైనటువంటి దేవుని బిడ్డను మరి క్రైస్తవ లోకము కోల్పోయినటువంటిది ఉంది. ఎంతో వేదన, సహించుకోలేనటువంటి పరిస్థితులు, తట్టుకోలేనటువంటి పరిస్థితులు, లోకం యొక్క వికటాటహాసము ఎంత కఠోరంగా ఉందని తలంచుకుంటూ ఉంటే వేదన కలుగుతూ ఉంటుంది. ఆయన ఏది ఈ లోకాన్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళలేదు, నిత్య జీవంలోని పరలోకంలోని పరదేశంలోనికి ప్రవీణ్ గారు వెళ్ళిపోయినారు. అయితే ఈ లోకం యొక్క నిజస్థితిని, లోకం యొక్క కర్కశ హృదయాన్ని దేవాది దేవుడు ప్రపంచానికి చూపించినటువంటి వారు ఉన్నారు. ఈరోజు సత్యాన్ని చెప్తే ఒప్పుకోలేనటువంటి పరిస్థితి. సత్యాన్ని తీసేస్తే అసత్యమే సత్యమైపోతుంది అని అనుకునే మరి మూర్ఖతనంలో మానవుడు ఉన్నటువంటి వాడుకున్నాడు. నాలుగో అధ్యాయము ఆదికాండంలో కయీను హేబేలు అనే ఇద్దరు సహోదరులు ఉండేవారు. హేబేలు దేవునికి ఇష్టడుగా బ్రతికినాడు. కయీను దేవునికి ఇష్టడుగా బ్రతికినటువంటి వాడు కాదు. హేబేలును దేవుడు అంగీకరించినాడు, కయీనుని అంగీకరించలేదు. కనుక కయీను సత్క్రియ చేయలేదు, హేబేలు సత్క్రియ చేసినాడు. మరి కొంతకాలం అయిన తర్వాత మరి గమనించినట్లయితే పొలంలో ఎవరూ లేనప్పుడు ఈ కయీను తన తమ్ముడైనటువంటి హేబేలుని చంపేసినటువంటి వాడుకున్నాడు. ఎందుకు చంపినాడు? తన క్రియలు చెడ్డవి, తన సహోదరుని క్రియలు మంచివి. కనుక ఈరోజు మంచి అన్నది పెంచుమన్నా అంటూ అప్పారావు గారు అంటూ ఉంటుంటే ఈరోజు మంచి అన్నదాన్ని చంపుమన్నా అంటున్నాడు నేటి మనిషి, నేటి నేతలు. మంచిని చంపేయాలి, దుర్మార్గాన్ని పెంచి పోషించాలి. మరి గమనించినట్లయితే భూలోకమంతా వెతికినా కానీ కానరాదంటండి రక్త చరిత్ర లేనటువంటి నేల. అయితే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది, మీరు ఏడ్చి ప్ర ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును. నిజమే, లోకం సంతోషిస్తూ ఉన్నటువంటిది ఉంది. లోకమునకు దయ, జాలి, కరుణ, కటాక్షం అనేది లేనే లేదు. ఎందుకంటే లోకము సత్యాన్ని తెలుసుకోలేదు ప్రియులారా. ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకుంటే సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అంతేకాదు, మరి ఈ రోజున దుఃఖిస్తున్నటువంటి క్రైస్తవుల యొక్క దుఃఖము సంతోషంగా మార్చబడుతుందని కూడా యేసుప్రభు వారు చెప్పినటువంటి వారు ఉన్నారు. ఈ రోజున క్రైస్తవులకు ఉన్నటువంటి దుఃఖం ఎలాంటిదంటే, స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన గనుక ఆమె వేదన పడును. కనుక ఇప్పుడు గడియ వేదన పడే గడియలో క్రైస్తవ సమాజం ఉంది. కనుక వేదన పడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. వేదన పెట్టండి, కానీ తర్వాత మరి వేదన పెట్టినటువంటి మనుషులకు సంగతి ఎలాగుంటుంది? అయితే శిశువు పుట్టిన తక్షణమే, పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టినను సంతోషం చేత ఆమె ఆ వేదనను మరీ జ్ఞాపకం చేసుకున్నదు. ఈ రోజున క్రైస్తవుల యొక్క నిరీక్షణ ఏంటి? ఒక ప్రవీణ్ గారు వెళ్ళిపోయినారు. వేలాది మంది ప్రవీణ్ను దేవుడు లేపుతాడని మేము నమ్ముచున్నాం. ఒక ప్రవీణ్ పగడాల గారు ఈ లోకాన్ని ముగించినారు. అయితే లక్షలాది మంది ప్రవీణ్ పగడాల గారిని దేవుడు లేపుతాడని నమ్ముతున్నాం. ఆ దినాల్లో కూడా యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత శిష్యులైనటువంటి వారు ఆ దారులు వెంట వీధుల్లో గ్రామాల్లో వెళ్తుంటుంటే, ఇదిగో చిన్న క్రీస్తులు వస్తున్నారని చెప్పుకున్నారు. ఇదిగో వీళ్ళంతా క్రీస్తుతో కూడా ఉన్నవారని చెప్పుకున్నారు. ఇదిగో భూలోకమును తలకిందులు చేయవారు ఇక్కడికి వచ్చిన్నారని చెప్పుకున్నారు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిగా ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, ఈ రోజున మనమందరం కూడా గమనించవలసినటువంటి వారు ఉన్నాం. అటువలనే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మల్ని మరలా చూచేదనప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయలేడు అని దైవ గ్రంథములో చాలా స్పష్టంగా రాయబడింది. ప్రభు అయిన యేసునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే దేవాదేవుడు మన పాపాలను తీసివేస్తాడు, మనల్ని పరిశుద్ధులుగా చేస్తాడు, సత్యవంతులుగా చేస్తాడు. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుందండి. అంతేకాదు, గమనించినట్లయితే మరి ఆ యొక్క సంతోషము పరిపూర్ణమగినట్లు అడుగుడి మీకు దొరుకును అంటూ యేసుప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక యేసే సత్యము, యేసే నిత్యజీవము, యేసే జీవాహారము, యేసే మరి జీవజలము. కనుక యేసే పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పినారు. యేసే నిత్య జీవానికి వెళ్ళే మార్గము. ఈ లోకములో మరి జీవ మార్గముని నీకు తెలియజేసేదను, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కనుక ఇలాంటి మూడంతల ఆశీర్వాదాన్ని మీరు పొందుకోవాలంటే మరి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచండి. మరి నిత్య జీవాన్ని పొందుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ఈ రోజున సత్యం అనేది తెలియక పాపం యొక్క ఆ కోరల్లో లోకమంతా కూడా బంధింపబడినటువంటిది ఉంది. పాపమునే చేస్తుంది, మరి పాపమునే తింటుంది, పాపమునే త్రాగుతూ ఉన్నటువంటిది ఉంది. అయితే పాపులను రక్షించడానికి వచ్చినటువంటి వారు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ఇప్పటికైనా మరి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచితే మన స్థితిగతులన్నీ మార్చబడతాయి. కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్నాడలా వాడు నూతన సృష్టి, పాతవి గతించను, సమస్తమును క్రొత్తవాయనని రాయబడింది. అలాంటి నూతన జీవితాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మీకందరికీ అనుగ్రహించును గాక. మీకందరికీ కూడా దైవాశీస్సులు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.